దేవా హాయ్ హాయ్. ఎక్కడికి వచ్చా? ఎక్కడికి వచ్చా? ఎక్కడికి వచ్చావే? హైవేకా? భలే చల్లగా వస్తుందా? హైవేకి వచ్చా, హైవేకి వచ్చా. రే కారు కారు వచ్చింది. ఎక్కడికి వచ్చా? ఎక్కడికి వచ్చావే? హైవేకా? ఏది ఎటు వస్తుంది కారు? ఎటు వస్తున్నాయి కార్లు? ఏది కారు? ఏది ఏది కారు? ఏది రావట్లేదా? వద్దు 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 దా. పడతావు పడతావు పడతావు. ఏడు దేవా ఎక్కడున్నాడు? దేవా ఎక్కడున్నాడు? దేవా ఎక్కడున్నాడు? బౌ! బౌ! మళ్ళీ మళ్ళీ బౌ బౌ. దేవా ఎక్కడా? దేవా ఎక్కడా? దేవా ఎక్కడున్నాడు? దేవా ఎక్కడున్నాడు? దేవా ఎక్కడా? దేవా ఎక్కడే? వచ్చేసింది వచ్చేసింది కారు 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 వచ్చేసింది. ఓ అవ్వా వెళ్ళిపోయిందా స్పీడ్గా? స్పీడ్గా వెళ్ళిపోయిందా కారు? ఎరా కారు ఏది? కారు ఏది? కారు ఏది? రావట్లేదా? వచ్చింది వచ్చిందిగా కారు. ఇంకోటి వస్తుంది ఇంకోటి వస్తుంది ఇంకోటి వస్తుంది. పైకి లేకు, ఇట్రా ఇట్రా, ఇంకోటి వస్తుందిరా, ఇంకో కారు వస్తుంది. ఓరే ఆడలేదు, ఆగట్లేదా? ఎట్టుందిరా? బాగుందా? ఏరా బాగుందేడా? బాగుందా?